తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది చరిత్రలో ఆంధ్రప్రదేశ్లో ఏ రాజకీయ పార్టీ చేయనటువంటి ఈ యొక్క మేనిఫెస్టో విడుదల చేయడం చాలా గర్వించదగ్గ విషయం. దీంట్లో అన్ని కులాల సంబంధంగా బీసీలు మొదలుకొని, ఎస్సీలు మొదలుకొని, విద్యార్థులు మొదలుకొని ఆర్య వైశ్య కూడా ఈ యొక్క మేనిఫెస్టోలో విడుదల చేయడం జరిగింది వరాలు. అదేవిధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడుతూ హేళన చేస్తున్నాడు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు మేనిఫెస్టో విడుదల చేశారు. ఆ మేనిఫెస్టోలో బీజేపీ వాళ్ళు ఫోటో లేదు, ప్రధానమంత్రి అన్నాడు. బీజేపీ ఫోటో బీజేపీ వాడు లేదని నీకు పిచ్చిపట్టినట్టుంది ముఖ్యమంత్రి గారు. బీజేపీ కంబైన్డ్ మేము ఏం చేసినా తెలుగుదేశం, బీజేపీ, జనసేన. ఈరోజు బీజేపీ తరఫున వాళ్ళ మంత్రి వచ్చుంటాడు, వాళ్ళ వాళ్ళు వచ్చారు. మీరు ప్రధానమంత్రి రాలేదు, ప్రధానమంత్రి ఫోటో ఒప్పుకోలేదు, మేనిఫెస్టో ఏడా అనడం చాలా దురదృష్టకరం. ఈరోజు వాడు కూడా సిగ్గు లేకుండా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇప్పటికి ఏడం చేస్తావా నువ్వు? అసలు ఎందుకు ఎందుకంత భయం నీకు? ఓడిపోతున్న భయం నీలో ఎలా గుండెలో ఎలా అయిపోయింది నీ పని? ఈ భయపడంతోనే ప్రజలు కూడా ఎలా నీకు అసహించుకునే పరిస్థితి కానొస్తూ ఉంది. హేళన మర్చిపో. అబద్ధాలు ఆడావు, కోడి కత్తన్నావు, చిన్నాయని చంపి చంద్రబాబు దొబ్బావు, గులకరాయితో కొట్టించుకొని నన్ను హత్య చేయించ హత్య చేసేదానికి చెప్పి మెప్పు పొందాలని చెప్పి ప్రజల సింపతి పొందాలని డ్రామా ఆడావు. ఇంకా నీ డ్రామాలు కట్టిపెట్టు, నీ పని అయిపోయింది. ఇంకా నీ ఆఫీస్ తాళాలు వేసుకునే పరిస్థితి. మే పదమూడు ఆఖరి గడియ నీకు. ఇంకా మే పదమూడు తర్వాత రిజల్ట్ జూన్లో వస్తే సెంట్రల్ జైలు, జిప్పకుడు, సిల్వర్ బొచ్చ, ఇది హండ్రెడ్ పర్సెంట్ జర జరిగేది గ్యారంటీ. ఇంకా ఇప్పటికి కూడా హేళన మర్చిపోకపోతే మాత్రం ప్రజలు నిన్ను చీకొట్టే పరిస్థితి దాపరించింది నీకు. దయచేసి ఇటువంటి ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇటువంటి మాట్లాడడం దురదృష్టకరం. అందుకని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు మే పదమూడు. కాబట్టి ప్రజలందరూ సహకరించి మా యొక్క కర్నూలు పార్లమెంటు ఏడు అసెంబ్లీ సీట్లు ఒక పార్లమెంటు గెలిపించి, మరి దీనికి సంబంధించి ఇప్పుడు తిక్కారెడ్డి గారు చెప్పారు, కులానికి కులాల వారిగా విడదీసి అందరికీ ఎలా ప్రతి ఒక్కరికి సీట్ ఇచ్చి బీసీలకు పెద్దపీట వేసి తెలుగుదేశం పార్టీ అంటే బీసీ, బీసీ అంటే తెలుగుదేశం పార్టీ అనేది నిరూపించాడు చంద్రబాబు నాయుడు. దానికి బీసీలంతా సహకరించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అందరినీ గెలిపించి కర్నూలు పార్లమెంట్ ఏడు సీట్లు ఒక పార్లమెంటు గెలిపించి కర్నూలు పార్లమెంటుకు చరిత్ర నిలిచే విధంగా ప్రజలు ఓటు వేసి న్యాయం చేయాలని కోరుతున్నారు.